I three మీడియాకు స్వాగతం. జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశాల మేరకు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం స్టేట్ జీఎస్టీ ఆఫీస్ నందు డిప్యూటీ కమిషనర్ మురళి మనోహర్ ఆధ్వర్యంలో జీఎస్టీ ఎంప్లాయీస్ అందరూ పరిసరాలను మరియు ఆఫీసు తమ వంతు పాత్రగా పరిశుభ్రంగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేశారు.
ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్
మురళి మనోహర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం క్రమం తప్పకుండా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ నోడల్ ఆఫీసర్ కృష్ణారెడ్డి, అసిస్టెంట్ కమిషనర్ మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనతో పాటు మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే ఆరోగ్యం మరియు మానసిక ఉల్లాసం కలుగుతుందని, ప్రజలకు పరిశుభ్రత ఎంతో మేలు చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమిషనర్ స్వర్ణలత గారు మరియు శ్రీమతి సోనియా తారా గారు, అసిస్టెంట్ కమిషనర్ నరసింహులు, సుబ్బారాయుడు, హుస్సేన్ పీరా, DCTO Venkataramana, Srinivas మరియు జీఎస్టీ ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం ప్రారంభం సందర్భంగా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అందరూ ఈ యొక్క కార్యక్రమానికి మేమందరము కృషి చేస్తామని ప్రమాణం చేస్తూ ఈరోజు ఆ యొక్క ప్రతిజ్ఞను ఇక్కడ చేపించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం తప్పనిసరిగా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ యొక్క స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడంలో మా పాత్ర తప్పనిసరిగా ప్రోత్సాహ మా పాత్రను తప్పనిసరిగా పోషిస్తామని తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రమాణ స్వీకారాన్ని అందరి ఎంప్లాయీస్తో చేయించడం జరిగింది.
ఈరోజు స్వచ్ఛాంధ్రప్రదేశ్ మూడవ శనివారం, జనవరి మూడవ శనివారం నుంచి ప్రారంభించు ముందర మనము ముఖ్యంగా ప్రతిజ్ఞ చేసుకుంటున్నాము. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారి వారి ఆకాంక్ష మేరకు, ఆదేశాల మేరకు మనతో పాటు మన పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలనే కోరికకు, దానివలన మన ఆరోగ్యము, మన ఆలోచనలు, మన రాష్ట్ర ప్రగతి అన్నిటికీ ఒకదానికొకదానికి ముడిపడి ఉందని ఉండడం వలన ఈరోజు మనం స్వచ్ఛాంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దడంలో మా వంతు సహకారాన్ని పోషిస్తాము, మా వంతు కృషిని చేస్తామని చెప్పి ఈ స్వచ్ఛాంధ్రప్రదేశ్ సందర్భంగా మేము ప్రమాణం చేస్తున్నాము.